Bapatla పట్టణంలోని చిల్లు రోడ్డు సెంటర్లో పేరం గరుడాచలం నాయుడు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా చిల్లు రోడ్డు సెంటర్ కు ఆయన పేరుతో నామకరణం చేయాలని కోరిన వెంటనే ఎమ్మెల్యే వేగేసిన నరేంద్ర వర్మ సానుకూలంగా స్పందించి అంగీకరించడం పట్ల జనసేన పార్టీ తూర్పు సత్రం చైర్మన్ గుంటుపల్లి తులసి కుమారి హర్షం వ్యక్తం చేశారు. కొద్ది రోజుల్లోనే విగ్రహ ఏర్పాటు పనులు ప్రారంభిస్తామని ఎమ్మెల్యే హామీ ఇవ్వడం ఎంతో సంతోషం కలిగించిందని ఆమె తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ఇదే అంశంపై జనసేన పార్టీ తరపున తామంతా రోడ్డుపైకి వచ్చి నిరసన వ్యక్తం చేసినప్పుడు అప్పటి ఎమ్మెల్యే కోన రఘుపతి వ్యంగ్యంగా స్పందిస్తూ నలుగురు కూర్చుని విగ్రహం పెట్టేస్తారా అంటూ అవమానకరంగా మాట్లాడిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ తరపున నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగా తెలుపుతూ, ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్కి ముఖ్య కారణం, గత ప్రభుత్వం ఉన్నప్పుడు జనసేన పార్టీ తరపున పేరం గరుడాచల నాయుడు గారి విగ్రహం చీల్ రోడ్లో పెట్టాలని, ఆయన పేరుతో సెంటర్ కూడా ఆయన పేరుతోనే ఉండాలని మేము గత ప్రభుత్వం అప్పుడు సీల్ రోడ్డు సెంటర్లో మేము జనసేన పార్టీ తరపున అందరం కూడా అక్కడ ధర్నా చేశాము, మా వాయిస్ వినిపించాము, చాలా పోరాటం చేశాము. అప్పుడు ఉన్నటువంటి మరి గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు నలుగురు ఐదుగురు కూర్చుంటే జనసేన పార్టీ తరపున ఇది జరుగుతుందా, మేము చేయాలా అని వ్యంగ్యంగా అన్నారు. జనసేన పార్టీ తరపున ఉన్న ఒక్కొక్క సైనికుడు 100 మందితో సమానం, ఇక్కడ నలుగురు ఐదుగురే కనపడొచ్చు. ఆ రోజు కౌంటర్ ఇవ్వడం కూడా జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ పేరం గరుడాచల నాయుడు విగ్రహ ఆవిష్కరణ చీల్ రోడ్ సెంటర్కి రావాలని, అక్కడ ఆ సెంటర్కి ఆయన పేరు పెట్టాలనేటువంటి మా యొక్క కోరిక ప్రకారం భగవంతుడి నిర్ణయం కావచ్చు, వేగేసిన నరేంద్ర వర్మ గారి ఆయన మంచి మనసు కావచ్చు, అక్కడ ఆ ఆవిష్కరణకి మేము అడగంగానే ఆయన స్పందించి ఆ విగ్రహాన్ని చీల్ రోడ్లో పెట్టుకోండి అమ్మా, పెడదామని చెప్పి ఆయన మాట ఇచ్చారు. దాని ప్రకారం ఆ సెంటర్లో ఆయన విగ్రహం పెట్టి ఆ సెంటర్కి ఆయన పేరు పెట్టాలనేటువంటి నిర్ణయంలో మా జనసేన పార్టీ ఒకటే కాదు, ఇక్కడున్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరు పెద్దలు సహాయ సహకారాలతోటి అందరం కలిసి అక్కడ ఆ విగ్రహ ఆవిష్కరణ చేయాలి తప్పితే ఎవరి పేరో ఎవరో కాదు, ఇక్కడ అందరం గ్రూపుగా ఉండి చేద్దాము. జనసేన పార్టీ తరఫున ఒక్కటే కాదు, ఇక్కడ ఉన్నటువంటి అందరం కలిసి చేద్దాము. పెద్దలందరూ ముందుకు రావాలని, అందరం కలిసికట్టుగా ఉండి మరి ఒకే తాటి మీద నిలిచి అక్కడ ఆయన విగ్రహ ఆవిష్కరణ చేయాలని మా యొక్క ఉద్దేశం. ఇందులో ఎటువంటి మనస్పర్ధలు కానీ ఎలాంటివి కూడా రాకుండా ఉండాలని, అందరం కలిసికట్టుగా చేద్దామని దీనికి గౌరవనీయులైనటువంటి వేగేసిన వర్మ గారు ఆయన ఆధ్వర్యంలోనే అందరం కలిసికట్టుగా చేద్దాము ఈ విగ్రహ ఆవిష్కరణ.
ఆ విగ్రహానికి కావలసినటువంటి మనీ కానీ ఏదైనా కానీ అందరం కలిసి వేసుకుందాము. మనం అందరం కలిసి చేస్తేనే ఆయనకు నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందరి కోసం చేశాడు కాబట్టి ఆయన అందరం కలిసికట్టుగా చేద్దామనేటువంటి ఉద్దేశంతో ముందుకు వెళ్దామని అందరినీ కూడా విన్నవించుకుంటూ అందరినీ కూడా మరి కలిసికట్టుగా ముందుకు రావాలని అందరినీ ప్రార్థిస్తున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.